ఎప్పుడైతే రక్షణ అనుభవంలోనికి వచ్చి కడగబడి పరిశుద్ధపరచబడ్డావో పరిశుద్ధాత్మ నీలోనికి ప్రవేశించి నీ మనస్సాక్షిని శుద్ధి చేశాడు. ఇక ఏ చిన్న పొరపాటు నీలో జరిగినా ఆత్మ నీకు సంకేతం ఇస్తాడు. ఆయన దుఃఖపడుతున్నది నీకు అర్థమైంది, ఎందుకంటే నువ్వు దుఃఖం స్టార్ట్ అయింది, నీకు దుఃఖం స్టార్ట్ అయింది. ఆత్మ మూలుగుడు నీలో నుంచి వ్యక్తమైద్ది. ఇక నిమ్మలంగా ఉండలేవు. తప్పు జరిగిందంటే నీ వల్ల ప్రశాంతంగా ఉండలేవు. అపరాధ భావం వెంటాడుతూ ఉంటుంది. మళ్ళీ ఎప్పుడు నువ్వు శాంతిస్తావంటే దేవుని ముందుకెళ్ళి, దేవా ఈ తప్పు విషయంలో నన్ను క్షమించు, ఇంకోసారి చేయకుండా నేను జాగ్రత్త పడతాను, దాన్ని విడిచిపెడుతున్నాను, నన్ను మన్నించని నువ్వు మళ్ళీ దేవునితో సమాధాన పడ్డప్పుడే ఆ మూలుగుడు ఆగిద్ది. ఎంతమందికి ఉంది ఈ స్పర్శ? ఎంతమందికి ఉందో చేతులు ఎత్తండి. అద్దుగో చూసారా, నేను దించమనకుండా దించారు చూసారా. అంటే ఇంతమంది హృదయాలలో పరిశుద్ధాత్మ యొక్క కదలికలున్నాయి. అందరికీ చాలామంది చేతులు ఎత్తారు అంటే వీళ్ళందరికీ ఆ స్పృహ ఉంది. ఏ చిన్న పొరపాటు జరిగిన వెంటనే లోపల ఆత్మ యొక్క ఒత్తిడి, ఆ ప్రెషర్ అనేది అనుభవిస్తున్నారు. ఇదంతా ఎలా కలిగింది అనుకున్నావు? నీవు పరిశుద్ధాత్మను కలిగి ఉంటావంటానికి, కలిగి ఉన్నావంటానికి ఇది ఒక సాక్ష్యం. దేవునికి మహిమ. కాబట్టి ప్రభు బలను సమీపించేటప్పుడు పరిశుద్ధులారా, మళ్ళీ చెప్తున్నాను, జాగ్రత్త చూసుకోండి. ఇక్కడే కాదు, ఎప్పుడు మోకాళ్ళు వేసినా పాపాలన్నిటినీ క్షమించేసాయి, ఒక్క మాటతో క్షమించేసాయని సింపుల్గా వదిలేయొద్దు. అనండి, నా నోటి మాటల్లో పొరపాట్లు, నడకలో పొరపాట్లు, పడకలో పొరపాట్లు, ఆలోచనలో పొరపాట్లు, ప్రవర్తనలో పొరపాట్లు, నా సమస్త చర్యలలో తెలిసి కొన్ని తెలియక కొన్ని నిన్ను బాధ పెడుతున్న ప్రభు, నన్ను మన్నించు తండ్రి, నన్ను క్షమించు అని ఎప్పటికప్పుడు ఆయన రక్తమును ఆశ్రయించి శుద్ధీకరణ పరిశుద్ధులకు తగింది ఇది. అలా శుద్ధీకరణ పొందడానికి మీ మనసులను దృఢపరచుకోండి. మళ్ళా మళ్ళా ఈ మాట చెప్పొచ్చు, చెప్పకపోవచ్చు గనక మీకు మీరే జాగ్రత్త పడండి. స్పష్టంగా చెప్పానని అనుకుంటున్నా.